Hi friends, good morning. ఎలా ఉన్నారు? బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? నేనైతే ఈరోజు మామిడికాయను, ఒక మామిడికాయ ఒక క్యారెట్తో తొక్కుడు పచ్చడి చేస్తున్నాను. ఎమ్మి ఎమ్మి మామిడికాయ, చాలా పులుపు ఉంది మామిడికాయలో. క్యారెట్ కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒట్టి పులుపు తినలేము కదా మామిడికాయ, అందుకని క్యారెట్ వేసి రెండు మిక్స్ చేసి చేస్తే చట్నీ చాలా బాగుండిద్ది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ఈ మామిడికాయ ఆల్రెడీ క్లీన్ చేసుకొని క్యారెట్ మామిడికాయ పీల్ చేయాలి. దీంతో ఇలా చెక్కు తీసుకోవాలి. అదైతే నేను ఆల్రెడీ తీసాను, చెక్క అయితే తీసాను. దీన్ని అయితే తురుముకోవాలి. దీన్ని చిన్న చిన్న ముక్కలు కూడా కట్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు, లేదు రోట్లో వేసుకుని అయినా నూరుకోవచ్చు. నేనైతే తురిమి చేస్తున్నాను. ఇప్పుడు ఎలా తురిమి చేయాలో చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే దీన్ని తురిమేసుకుందాం. మొత్తం ఇలా తురిమేసుకోవాలి. క్యారెట్ కూడా అలానే తురిమేసుకోవాలి. మామిడికాయ అయితే తురిమేసినప్పుడు క్యారెట్ కూడా అలానే తురుముకోవాలి. ఇలా మొత్తం తురిమేసుకోవాలి. రోట్లో నూరుకున్న చట్నీ చాలా బాగుంటుంది. ఇప్పుడు రోట్లో ఎవరు నూరుతున్నారు? అందరూ మిక్సీ పట్టేసుకుంటున్నారు, లేదంటే ఇలా తురిమేసి పట్టుకుంటున్నారు. నేనైతే ఇలా తురుముకుంటున్నాను. ఒక మామిడికాయ అయితే తీసుకున్నాను, క్యారెట్ అయితే తీసుకున్నాను. చాలా చాలా బాగుంటుంది చట్నీ మాత్రం. ఇందులో కొబ్బరి కూడా వేసుకోవచ్చు. మామిడికాయ చట్నీలో పచ్చి కొబ్బరి తురుముకోవచ్చు, ఇలానే తురుముకొని వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది కొబ్బరి వేసుకున్నా కానీ. ఇలా అయితే మొత్తం తురుము వేసుకుందాం. క్యారెట్ మొత్తం అయితే ఇలా తురుమేసుకున్నాను, అయిపోయింది. చూడండి, ఇలా పొడవుగానే కట్ చేసుకోవాలి క్యారెట్. ఇలా పొడవుగా తురుముకుంటే టేస్ట్ వస్తుంది, పచ్చడి కూడా బాగుండిద్ది. ఇదన్నీ అయితే మొత్తం ఇలా తురిమేసుకున్నాను.
ఈ మామిడికాయలు అయితే మా తోటలో అయ్యాను. వానాకాలం ఎండాకాలం చెట్టు అంటారు కదా, అది ఒకటి ఉంది. ఒక 4 కాయలు అయితే పడింది, అవి కోసుకొచ్చాము. ఈ రెండు తురుమేసుకున్నాం కదా. ఇందులో అయితే కొంచెం వెల్లుల్లి, మరీ మెత్తగా దంపుకోకూడదు, కొంచెం బరక బరకగా ఇలా కొంచెం నూరుకోవాలి వెల్లుల్లిని. ఇదైతే పచ్చట్లో కారం, ఇదైతే 2 స్పూన్స్ వేసుకుందాం. 2 స్పూన్స్ అయితే సరిపోయిద్ది. ఇదైతే మెంతులు ఆవాలు వేయించి పొడి పట్టుకున్నాను. ఇదైతే ఒక పావు టీ స్పూన్ వేసుకుందాము. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ చేదు వస్తుంది, అందుకని పావు టీ స్పూన్ అయితే సరిపోయిద్ది. నేను అన్నిట్లో చిన్న స్పూన్లే పెట్టుకుంటాను. ఇదైతే కొంచెం పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసుకుందాం. సాల్టు కారం మనకు తగ్గట్టు వేసుకోవాలి, మనం ఎలా తింటామో అలా వేసుకోవాలి. మనం ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినాలంటే తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు పరిస్థితులను బట్టి ఉప్పు కారాలు తగ్గించుకోవాలి కదా, ఎంత తగ్గించుకుంటే అంత మంచిది ఉప్పు కారం. ఈ రెండు అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి. వెల్లుల్లి దీనిలో వేసాను కదా, ఇప్పుడు తాలింపులో కూడా వేస్తాను వెల్లుల్లి. ఇది ఇలా చేసుకోవటం వల్ల చాలా బాగుండిద్ది పచ్చడి మొత్తం, చాలా టేస్ట్ వస్తుంది. చూసారా ఇది ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి, ఒక కామెంట్ చేయండి. అబ్బా, ఒక లైక్ అయితే ఇవ్వండి ఫస్ట్. చాలా చాలా బాగుండిద్ది పచ్చడి మాత్రం, అద్దరిపోయింది. నేను అప్పుడప్పుడు మిక్సీ పడతాను మామిడికాయ క్యారెట్, అప్పుడప్పుడు ఇలా తురుముకుంటాను. ఇప్పుడైతే దీన్ని పోపు పెట్టేసుకుందాం. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పట్టిద్ది. నేను పెద్ద స్పూనే పెట్టాను ఇందులో, చిన్నది కాదు. దీంతో 5 గరిటెలు వేసాను ఆయిల్, సరిపోయిద్ది. ఇది మొత్తం ఇలా కలిపేసుకున్నాను. దీన్ని ఇప్పుడు పోపు పెట్టేసుకున్నాం. ఆయిల్ అయితే హీట్ అయింది. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, సాయమినపప్పు, పచ్చెనపప్పు తాలింపు వేసుకున్నాం. కరివేపాకు, వెల్లుల్లి, చట్నీ అయితే ఇందులో వేస్తున్నాం తాలింపులో.
యమ్మీ యమ్మీ మామిడికాయ క్యారెట్ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా కలర్ఫుల్గా ఉంది క్యారెట్ వల్ల. కొంచెం అయితే యాగనియ్యాలి పచ్చడిని, పచ్చి వాసన లేకుండా ఉంటుంది కొంచెం యాగనిస్తే, లేదంటే కారం పచ్చి వాసనగా ఉంటుంది. ఎమ్మి ఎమ్మి మామిడికాయ క్యారెట్ పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇంపార్టెంట్, లైక్ ఇవ్వట్లేదు. ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పచ్చడి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మేము పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. చూసారా, ఎమ్మి ఎమ్మి చూస్తుంటే నోరు ఊరుతుంది, పుల్ల పుల్లగా చాలా బాగుంది పచ్చడి. సూపర్ సూపర్ సూపర్గా ఉంది పచ్చడి అయితే. చాలా కలర్ఫుల్గా ఉంది, చూసుకోండి. Okay friends, bye bye. Yummy yummy పచ్చడి రెడీ రెడీ. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా బాగుండిద్ది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి friends. Okay, bye bye friends, bye.